హాయ్ అండి, మా చెట్టు కాకరకాయలు తెంపడానికి అయితే వచ్చిన. మా చెట్లు ఏ చెట్టు ఎట్లున్నాయో ఒక్కసారి చూడండి. గోరంట పూలు విత్తనాని కోసం అయితే ఈ చెట్లను ఉంచినండి. బచ్చల కూర వెళ్తుంది మాకు. బచ్చల తీగలు అయితే ఈ విధంగా చేసిన. బెండ చెట్లు కూడా అన్నీ కట్ చేసిన, మళ్ళీ ఎగురు వస్తాయి. ఇదిగో మొన్ననే వంకాయ నార అయితే పెట్టిన. వంకాయ నారుగు నాలుగు టమాటా చెట్లు, గుమ్మడికాయ చూడండి. ఒక్క గుమ్మడికాయ అయితే పడింది మాకు. దాన్ని కాపలా కాస్తున్నా. ఇక బీరకాయ చెట్టు అంతా పోయింది. ఒక్క దొండకాయ పడింది. ఇక కాకరకాయలు అయితే చూడండి. ఇక తెంపుతున్నా. ఇలా కోతులు వచ్చినాయి అని భయంతో తెంపుతున్నా. ఇట్లా పడినాయో కాకరకాయలు ఈడ. ఇవి మంచిగా చెట్టు పొదలల్లో ఉంటాయి కదా, అక్కడ ఒకటి ఉంది గోడ ఇగో ఇక్కడ తెంపినాక కాయలు ఎన్ని వెళ్ళినాయో చూపిస్తాం మీకు. ఓకేనండి, మా చెట్టు కాకరకాయలు అయితే ఒక పావు కేజీ అయితే వెళ్ళినాయి. చూడండి, ఈ విధంగానైతే ఉన్నాయి. ఓకేనండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.